Welcome to idtv. Power star ఈ పేరు వింటే చాలు ఎక్కడ లేని పూనకాలు వచ్చేస్తాయి. పవర్ స్టార్ అసలు పేరేది? Pawan Kalyan, power star, Kalyan Babu, ఇట్లా ఎవరికి తోచిన పేర్లతో వాళ్ళు పిలుస్తూ ఉంటారు. ఆయనని ఆరాధించే తీరు అదుర్స్ అనే చెప్పాలి. అందుకే పవర్ స్టార్కు అభిమానులు కాదు భక్తులు ఉంటారు అని అంటుంటారు. ఇన్ని పేర్లతో తమ అభిమాన నటుడు కమ్ రాజకీయ నాయకుడిని ఆరాధించే ఫ్యాన్స్కు ఆయన అసలు పేరేంటో తెలుసా? తెలియకుంటే ఈ ఇంట్రెస్టింగ్ న్యూస్ మీకోసమే. pawan kalyan అసలు పేరు మాత్రమే కాదండోయ్, చిన్నతనంలో ఆయన ఎలా ఉండేవారు, ఎలాంటి లైఫ్ స్టైల్ను అనుభవించేవారు, ఇలాంటి ఎన్నో విషయాలను మీడియాకు చెప్పారు మెగా బ్రదర్స్ మాతృమూర్తి అంజనాదేవి. మరి అంజనాదేవి గారు ఏం చెప్పారు ఏంటి అనేది చూసేద్దాం. ఈ కళ్యాణ్ కుమార్ ఈ పేరునే పవన్ కళ్యాణ్కు చిన్నప్పుడు పెట్టారట. వెంకటేశ్వర స్వామికి ఉన్న అనేక పేర్లలో ఇది కూడా ఒకటని, అందుకే తమ చిన్న కొడుక్కి శ్రీ కళ్యాణ్ కుమార్ అని పేరు పెట్టామని అంజనాదేవి చెప్పారు. ఇదే పేరు సినిమా హీరోగా ఎదిగే క్రమంలో పవన్ అన్న మరో పదం కలిసి పవన్ కళ్యాణ్గా మారింది. స్టార్గా మారే క్రమంలో పవర్ స్టార్ అన్న బిరుదు పేరుకు ముందు జత కలిసింది. తర్వాత 10 ఏళ్ల పాటు జనాల్లో తిరిగి వారి మంచి కోసం పడిన ఆరాటానికి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి హోదా వచ్చింది. ఇలా చిన్నతనంలో ముభావంగా ఉంటూ పెరిగిన కళ్యాణ్ ఇప్పుడు ఇంతటి స్థాయికి ఎదగడంపై తల్లిగా తనకు ఆనందంగా ఉందని అంజనాదేవి మీడియాకు సంతోషాన్ని పంచుకున్నారు. రాజకీయాల్లో ఇంతగా కష్టపడుతూ జీవితాన్ని జనం కోసం అంకితం చేస్తున్న తీరుకు గర్వపడుతున్నట్లు చెప్పిన అంజనాదేవి ఓ తల్లిగా మాత్రం తన కొడుకు పడుతున్న శ్రమ చూసి ఆవేదనకు గురయ్యానన్నారు. సినిమాలు చేసుకుంటే సరిపోయేది కదా అని తాను కళ్యాణ్కు చెప్పినట్లు కూడా గుర్తు చేసుకున్నారు. కానీ రెండూ కంటిన్యూ చేస్తానని చెప్పిన కళ్యాణ్ ఏనాడు తనకు ఇబ్బందిగా ఉందని, కష్టంగా ఉందని మాత్రం అనలేదని అన్నారు. అందుకే తాను కూడా కళ్యాణ్ బాబును ప్రోత్సహించినట్లు తెలిపారు. స్కూల్లో సరిగా చదవని కళ్యాణ్ తన అన్నయ్యకు చెందిన ఓ లైబ్రరీకి వెళ్ళి అక్కడ సమాజానికి సంబంధించిన పుస్తకాలు చదవడం అలవాటు చేసుకున్నాడని తెలిపారు. ఇలా పవన్ కళ్యాణ్కు సంబంధించిన చాలా విషయాలను ఓ మీడియా సంస్థకు వివరించి ఫ్యాన్స్లో జోష్ నింపారు అంజనాదేవి. తన చిన్న కొడుకు మరింత ఎత్తుకు ఎదుగుతాడని చెబుతూ తల్లిగా ప్రేమను చాటుకున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe idtv.